రెడీ రెడీ. అలాగే
ఏర్పాటు చేయబడిన ఈ జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్కి విచ్చేసిన ఎన్ విజయ్ కుమార్ గారికి, ఆయనతో పాటు విచ్చేసిన
స్వాగతం, సుస్వాగతం. అలాగే ద్వితీయ బహుమతి దాత పాలడుగు మురళీకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే తృతీయ బహుమతి దాత కొనుజోటి ధనుష్ గారు. అలాగే మా ప్రయత్నం మాకు ఒకరు సపోర్ట్ చేసి కొంచెం వెనక్కి జరిగితే మ్యాచ్ ప్రశాంతంగా ఉంటుంది సార్. మహారథులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. గేమ్ ఇన్ బై పదకొండు.
పాలపర్తి రవికుమార్ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలని కోరుతున్నాం. మండల అధ్యక్షుడైనటువంటి అతిరథ మహారథులందరికీ మా గ్రామం తరపున, అలాగే వచ్చినటువంటి ప్రేక్షకుల తరపున, అలాగే క్రీడాకారుల తరపున మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అందరూ ఒకసారి గట్టిగా వారందరి కొరకు చప్పట్లు కొడదాం.
వాలీబాల్ టోర్నమెంటు ఆర్గనైజ్ చేసిన పాలపర్తి రవి కుమారు, వాళ్ళ మిత్రులు, ఆర్గనైజేషన్స్ అందరికీ, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న సాయి గారికి, ఆంజనేయులు గారికి, కాజావలి గారికి, అదేవిధంగా సునీల్ గారికి, ధనుష్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ వాలీబాల్ టోర్నమెంటు, ఈ వాలీబాల్ గేము చాలా ఉత్సాహంగా బాగా ఆడారు. మనం మేము కూడా ఒక ఫార్టీ మినిట్స్ చూసాము. చాలా ఉత్సాహంగా మంచి స్పోర్టివ్ స్పిరిట్తో బాగా ఆడారు. అంటే ఈ మధ్య కాలంలో ఈ స్పోర్ట్స్ కొద్దిగా తగ్గుతూ ఉన్నాయి. అందుకని ఇలాంటి స్పోర్ట్స్ ఎంకరేజ్ ఎంకరేజ్ చేయటం ప్రతి ఒక్కరికి మనం ఒక ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయాలనేది నా హృదయ నా మనవి. ఈరోజు ఇంత మంచి కార్యక్రమము ఇంత మంచి వాతావరణంలో నిర్వహించిన ఆర్గనైజేషన్ వాళ్ళకి, అదేవిధంగా బాగా ఆడిన, ఎందుకంటే ప్లేయర్స్ కూడా బ్రహ్మాండంగా ఆడారు, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసిన ఈ గ్రామస్తులు రవి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా ఈ ప్రైజ్ మనీ ఇచ్చిన వాళ్ళకి కూడా హృదయ, ఎందుకంటే ఇలాంటి గేమ్స్ని మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలనేది ఎంకరేజ్ చేయాలి. దాన్ని ఎంకరేజ్ చేసిన వీళ్ళందరికీ, ప్రైజ్ మనీ ఇచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా గెలిచిన ఓడిన ఈ వాలీబాల్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసిన కళా క్రీడాకారులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి స్పోర్టివ్ స్పిరిట్తో రీజనబుల్ హై స్టాండర్డ్తో గేమ్ ఆడారు. సో వన్స్ అగైన్ ఇంత మంచి టోర్నమెంట్ కండక్ట్ కండక్ట్ చేసినందుకు ఆర్గనైజర్స్కి నా congratulations. Thank you very much.
Volleyball పోటీలకు విచ్చేసిన క్రీడాకారులకు మరియు క్రీడా అభిమానులందరికీ కమిటీ వారి తరపు నుంచి మా కృతజ్ఞతలు. ఎంతో ఉత్సాహంగా మీరందరూ ఫైనల్లో పాల్గొన్నారు.
ఈ క్రీడా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సోదరులు ధనుష్ గారు, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు మన గౌరవ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి, మిత్రులు కాజావలి, సునీలు, ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రధాన కారకుడైనటువంటి పాలపత్తి రవి వారి మిత్ర బృందానికి, అదేవిధంగా ఈ గ్రామంలో ఈ క్రీడల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరికీ, క్రీడాకారుల అభిమానులకి, మా గ్రామస్తులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఫైనల్లో మనం చూడటం జరిగింది. చాలా చక్కగా రెండు టీములు కూడా పెద్దగంధం కానీ, అదేవిధంగా రెండవ బహుమతి సాధించిన వజ్జిరెడ్డిపాలెం కానీ వారు కూడా పోటీపడి ఇద్దరు కూడా బాగా క్రీడా స్ఫూర్తితోటి పోటీపడి ఆడారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రైజ్ మనీ అంతనే కాదు కానీ వాళ్ళు స్పోర్టివ్గా తీసుకొని ఎంతో యాక్టివ్గా ఈ క్రీడల్లో పాల్గొన్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ గ్రామంలో గతంలో కూడా ఈ అన్ని రకాల ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక క్రీడా కార్యక్రమం అనేది గతంలో పెట్టడం జరిగింది. దా అలవాటు ప్రకారమే ఈ సంవత్సరం మన మిత్రులు ఈ కార్యక్రమం పెడతామని అడిగినప్పుడు తప్పకుండా మనం వేసవిలో ఏదో ఒక సందడి అనేది ఉండాలి కాబట్టి కుర్రోళ్ళందరినీ ఒకసారి చేర్చి ఒక గెట్ టుగెదర్ లాగా ఉంటుందని చెప్పి దాన్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఈ విధంగా ముందు ముందు కూడా ఇంకా ఏదైనా వేసవిలో ఒక కార్యక్రమం అనేది చేయటం అనేది ఒక మంచి వాతావరణంగా భావిస్తూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ క్రీడా కమిటీకి ముఖ్యంగా రవితో పాటు నిర్మలు, కోటి, అనిరుద్ధు మరి వారికి సహకరించిన మిగతా మిత్రుల మండలి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
గుమ్మడి సాయిబాబా గారు థర్డ్ ప్రైజ్ అందించవలసిందిగా కోరుకుంటున్నాం.
తదుపరి second prize New Ambedkar Generation Maddiralapadu team captain గారు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సెకండ్ ప్రైజ్ అందించింది శ్రీ మురళీ మురళీకృష్ణ గారు మరియు మొమెంటేన్ అందించింది ఉమ్మనేని వరమ్మ మరియు అంజయ్య గారు. వీరికి మన ఎమ్మెల్యే గారు బహుమతిని అందజేస్తారు. ఈనాటి జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న పెదగంజం టీంని ముందుగా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కెప్టెన్ గారిని కోరుకుంటున్నాం. ఈ ప్రైజ్ని అందించింది శ్రీ గుమ్మడి సాయిబాబా గారు మరియు మొమెంటేన్ అందించింది ఉమ్మనేని వరమ్మ మరియు అంజయ్య గారు. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వీళ్ళు అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. రెండవ షీల్డ్ కోరుకుంటున్నాం. ఈనాటి ఈ బహుమతులు ప్రదాతలకు గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు చిరు సత్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.